హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D World Life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా అండ్ హెల్దీ అయిన స్మూతీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ స్మూతీ వచ్చేసి మనకి హెయిర్ ఫాల్ని స్టాప్ చేస్తుంది, అలాగే మన ఫేస్లో ఒక మంచి గ్లోని కూడా తీసుకొస్తుందండి. సో ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పది నుంచి ఇరవై వరకు జీడిపప్పులు అండ్ ఒక ఐదు నుంచి పది వరకు బాదం పప్పులు అండ్ అలాగే ఒక ఐదు నుంచి పది వరకు ఎండు ద్రాక్ష అండి, రెజిన్స్ అంటాం కదా అవి, అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు పంకిన్ సీడ్స్ అండి, గుమ్మడి గింజలు, వన్ టేబుల్ స్పూన్ వరకు sunflower seeds and one tablespoon వరకు చియా సీడ్స్ అండి. చియా అండ్ సబ్జా సీడ్స్ ఒకటి కాదండి, రెండు డిఫరెంట్ డిఫరెంట్. సో ఇందులో ఇవన్నీ యాడ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ అయితే సోక్ వేసేసి నేను ఓవర్ నైట్ అయితే సోక్ చేసేసుకుంటున్నానండి ఈ విధంగా. సో నైట్లో ఇలా సోక్ చేసి పెట్టేసుకుంటే ఎర్లీ మార్నింగ్ లెగ్గానే స్మూతీ చేసుకొని తీసేసుకోవచ్చండి, చాలా హెల్దీ. సో నెక్స్ట్ మార్నింగ్ ఈ విధంగా వాటర్తో సహా నేను మొత్తం మిక్సర్ జార్లో యాడ్ చేసేస్తున్నానండి ఈ విధంగా. అండ్ దీంట్లో ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు వరకు డేట్స్ యాడ్ చేస్తున్నానండి, సీడ్స్ తీసేసి. అండ్ అలాగే ఒక బనానా కూడా యాడ్ చేస్తున్నానండి. మనం దీంట్లో బనానా యాడ్ చేసుకుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదండి. అండ్ మన స్మూతీ కూడా చాలా థిక్గా వస్తుంది. సో మీకు బాగా థిక్గా కావాలంటే ఈ విధంగా మీరు బనానా యాడ్ చేసి తీసుకోవచ్చండి. సో ఇప్పుడు దీన్ని ఈ విధంగా గ్లాసెస్లో సర్వ్ చేసుకుంటే మన హెల్దీ స్మూతీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe to my channel.